పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలి ఆయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక. ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
పరిహారం - బలిదానం అనే ఈ కార్యక్రమానికి మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో వాక్యం వినబోయే ముందు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు మా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు నాయనా. ప్రభువా, ఈ రోజును బట్టి, ఈ సమయాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ ఉపవాస దినాల్లో మేమందరము కూడా ప్రభువా ఉపవాసంతో మీ దగ్గర కనిపెట్టుకుంటూ ఉంటుండగా నాయనా ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా ఆత్మీయంగా బలపరచమని కోరుతున్నాం. మా ఆత్మ వర్ధిల్లినప్పుడు ప్రభువా మేము అన్ని విషయాల్లో వర్ధిల్లే విధంగా కృపచూపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ఈరోజు మనం యేసు ప్రభు ఎందుకు ఉపవాసము చేశాడు అన్న అంశం మీద మనం ధ్యానించబోతున్నాం. బైబిల్లో అనేక మంది అనేక కారణాలను బట్టి వాళ్ళు ఉపవాసం చేస్తూ వచ్చారు. మోషే ఒక ఉద్దేశం కోసం ఉపవాసం చేస్తే, నినివే ప్రజలు ఇంకొక ఉద్దేశం కోసం వాళ్ళు ఉపవాసం చేశారు. దానియేలు బైబిల్ గ్రంథంలో, దానియేలు గ్రంథంలో ఆయన ఇంకొక ఉద్దేశం కోసం ఉపవాసం చేశాడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు 40 రోజులు ఉపవాసం చేసినట్లుగా మనం బైబిల్లో చదువుతున్నాం. లూకా సువార్త 4వ అధ్యాయం. ఈరోజు మనం కూడా ఉపవాస దినాల్లో ఒక గురి కలిగి మనం ఉపవాసం చేస్తేనే ఆ ఉపవాస ప్రార్థనకి మనం జవాబు పొందుకుంటాం. నినివే ప్రజలు ఒక గురి కలిగి వాళ్ళు ఉపవాసం చేశారు. వాళ్ళ పాపము కోసం వాళ్ళు పశ్చాత్తాపంతో వాళ్ళు గోనె దాల్చి ఉపవాసంతో దేవుడి దగ్గర మొరపెట్టారు. దేవుడు వాళ్ళ మీద కరుణించాడు. దానియేలు ఒక విషయమై దేవుడి సన్నిధిలో 21 రోజు గోజాడుతూ వచ్చాడు. ఆ జవాబు పొందుకునేంత వరకు దానియేలు అన్నపానీయాలు ముట్టుకోకుండా దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చాడు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యోర్దాన్ నదిలో బాప్తిజం పొందుకున్నప్పుడు పావుర రూపంలో పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు మీదకి రావడం మనం గమనిస్తూ ఉన్నాం. యేసు ప్రభు మీదకి ఆ పావుర రూపంలో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ చేత యేసు ప్రభు నింపబడుతున్నాడు. కానీ లూకా సువార్త 4వ అధ్యాయం మొదటి వచనంలో దేవుని వాక్యంలో ఏం వింటున్నాము అంటే, యేసు ప్రభు ఆత్మపూర్ణుడై ఎడారిలోకి నడిపించబడెను అనే మాట ఉంది. ఇంగ్లీష్లో చక్కగా ఉంటుంది, He was led by the Spirit into the wilderness అనే మాట రాయబడుతుంది. సో దేవుని ఆత్మ మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎడారిలోకి ఆయన కొనిపోబడ్డాడు, ఎడారిలోకి ఆయన తీసుకొని వెళ్ళబడ్డాడు. ఆ 40 రోజులు ఎడారిలో యేసు ప్రభు ఉంటూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మనందరికీ అనుమానం రావచ్చండి, దేవుడు ఆత్మతో ఉన్నాడు, యోర్దాన్ నదిలో ఆత్మని పొందుకున్నాడు, మళ్ళీ దేవుని ఆత్మ ఎందుకు యేసు ప్రభుని ఎడారిలోకి ఉపవాస ప్రార్థనలోకి ఎందుకు నడిపించాడన్న అనుమానం రావచ్చు. యేసు ప్రభు దేవుని ఆత్మని పొందుకున్నాడు, కానీ ఆత్మలో బలము పొందుకోవడానికి ఎడారిలోకి అరణ్యంలోకి 40 రోజులు ఉపవాస ప్రార్థనలోకి యేసు ప్రభు కూర్చున్నాడు. అందుకే లూకా సువార్త 4వ అధ్యాయం 14వ వచనం చదువుతాం. ఆ 40 రోజుల ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత యేసు ప్రభు ఆత్మలో బలం పొందుకున్నాడు అనే మాట రాయబడి ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో He was in the fullness of the Spirit అనే మాట రాయబడి ఉంటుంది. మనము కూడా ఎప్పుడైతే యేసు ప్రభువుని తెలుసుకుంటామో, అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 37, 38 వచనాల ప్రకారంగా మనం ఎప్పుడైతే పాపక్షమాపణ పొందుకుంటామో, మారు మనసు పొందుకుంటామో, బాప్తిజం తీసుకుంటామో, మనందరము కూడా పరిశుద్ధాత్మ అనే వరమును పొందుకుంటాం. మనందరం కూడా క్రైస్తవులుగా ఉండి పరిశుద్ధాత్మ అనే వరము కలిగి ఉన్నాం. కానీ మన ఉపవాస దినాల్లో మనం దేవుడి దగ్గర ఉపవాసం చేస్తూ కనిపెట్టుకున్నప్పుడు మనలో దేవుని ఆత్మ బలపడే విధముగా మనం ప్రార్థన చేయాలి. ఎలాగైతే యేసు ప్రభు యోర్దాన్ నదిలో దేవుని ఆత్మని పొందుకున్నాడు, కానీ ఆత్మలో బలం పొందుకోవడానికి యేసు ప్రభు 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ ఉపవాస ప్రార్థన ఆత్మలో బలం పొందుకోవడానికా? మీరు అడగొచ్చు, నేను ఆత్మలో బలం పొందుకుంటే ఏం జరుగుతుంది? యేసు ప్రభు దేవుని ఆత్మలో బలం పొందుకున్నప్పుడు మనం దాని తర్వాత వచనాలు చదివితే అక్కడున్న సమాజ మందిరాల్లోకి వెళ్ళి సువార్తను బోధించాడు, అనేకుల మందిని స్వస్థపరిచాడు, అనేక మంది దయ్యాలు పట్టిన వాళ్ళని విడుదలనిస్తూ వచ్చాడు.
గ్రామ గ్రామానికి వెళ్ళి యేసయ్య సువార్తను బోధిస్తూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ వచ్చాడు. ఈరోజు మనము కూడా పరిశుద్ధాత్మనే వరమును పొందుకుని ఉన్నాం. కానీ ఆత్మలో బలము పొందాల్సిన అవసరము చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు ఆ ఆత్మలో బలం పొందుకుంటే మనం దేవుని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతాం. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడితే దేవుని అభిషేకం నీ మీదికి నా మీదికి వస్తే ఒక 4 ఆశీర్వాదాలు మన జీవితంలోకి వస్తాయి. మొదటి ఆశీర్వాదం కీర్తన 27 23, కీర్తన 23 7 వచనంలో దావీదు ఎలా అంటున్నాడు, నీవు నా తలని నూనెతో అంటి ఉన్నావు, నా పాత్ర పొంగి పొరలుచున్నది అంటున్నాడు. You anoint my head with oil and my cup overflows. ఏ వ్యక్తి అయితే దేవుని ఆత్మచేత నింపబడతాడో ఆ వ్యక్తి అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ వస్తాడు. ఎందుకంటే ఆయన పాత్ర పొంగి పొరలుచున్నది. అనేకులకి నువ్వు దీవెనకరంగా మారుతావు. యేసు ప్రభు అప్పటి వరకు 30 సంవత్సరాలు నజరేత్లో యోసేపు మరియలతో 30 సంవత్సరాలు నజరేత్లోనే గడిపాడు. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మని పొందుకొని ఆత్మలో బలము పొందుతున్నాడో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనేకులకు మేలు చేస్తూ వచ్చాడు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 38వ వచనంలో మనం వాక్యం చదువుతున్నాం. అక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తుని తండ్రి దేవుడు అభిషేకించినప్పుడు అనేకులకు మేలు చేస్తూ ఆయన వెళ్ళాడు అనే మాటను చదువుతున్నాం. దయ్యాలు పట్టిన వాళ్ళని వెళ్ళగొట్టుచు అనేక మందిని స్వస్థపరుస్తూ యేసు ప్రభు పరిచర్య చేసినట్లుగా అనేకులకు దీవెనకరంగా మారినట్లుగా మనం చదువుతున్నాం. అవునండి, ఒక గొప్ప వ్యక్తి ఇలా అన్నాడు, when you are filled with the Spirit, even your whisper will be a loud prayer. నువ్వు దేవుని ఆత్మతో బలముగా నింపబడినప్పుడు నువ్వు మూలుగులతో చేసే చిన్న ప్రార్థన కూడా అది పెద్ద శబ్దముగా దేవుడికి వినబడుతుందంట. ఈరోజు ఉపవాస దినాల్లో ఉన్నాం. ఏ ఉద్దేశం కోసం ఉపవాసం చేస్తున్నాం? వీసాల కోసం ఉపవాసం చేస్తున్నామా? పిల్లల భవిష్యత్తు కోసం ఉపవాసం చేస్తున్నామా? పిల్లల సీట్ల కోసం ఉపవాసం చేస్తున్నామా? ఇలా అనేక కారణాల కోసం, కారణాలు మనం ముందు పెట్టుకుని ఉపవాసం చేస్తాం. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, నువ్వు ఆత్మలో వర్ధిల్లినప్పుడు నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. నువ్వు ఆత్మీయంగా బలపడినప్పుడు, నువ్వు ఆత్మలో వర్ధిల్లినప్పుడు నువ్వు అన్ని విషయాల్లో నీ జీవితంలో వర్ధిల్లుతావు. దేవుడు చెప్పిన ఇంకొక మాటని జ్ఞాపకం చేస్తాను. మొదట నువ్వు దేవుని రాజ్యాన్ని, నీతిని వెతుకు, నీకు దేవుడు అన్ని సమకూరుస్తాడనే మాటను చూస్తున్నాం. సో మనం మొట్టమొదటగా వెతకాల్సింది దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని మనం వెతికినప్పుడు మనం అన్ని విషయాల్లో సమృద్ధిగా మనకి అన్నీ సమకూర్చబడతాయి. ఈరోజు నీ అవసరతలు ఏమైనాయో అవన్నీ దేవుడు తీర్చాలి అంటే నీ దృష్టి దేవుని మీద, దేవుని రాజ్యం మీద, దేవుని నీతి మీద, దేవుని అభిషేకం మీద ఉంచినప్పుడు దేవుడు నీ యొక్క తలను అంటి నీ పాత్రని పొంగి పొరలే విధంగా చేస్తాడు. He anoints your head with oil and your cup overflows. It overflows and it overflows. ఈరోజు ఆ అభిషేకం కోసం దేవుడి దగ్గర అడుగుదాం. శిష్యులందరినీ కూడా మనం బైబిల్లో చూస్తున్నాం. 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో ఉన్నారు. వాళ్ళు కూడా అక్కడక్కడ సువార్తను బోధించారు, అక్కడక్కడ కొన్ని పనులు చేశారు. కానీ దేవుడి కోసం గొప్ప కార్యాలు చేయలేకపోయారు. మనమందరము కూడా శిష్యులని మనం చూస్తూ ఉన్నాం. శిష్యులందరూ కూడా యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు సువార్తను బోధిస్తూ వచ్చారు, అక్కడక్కడ దయ్యాలు వెళ్ళగొడుతూ వచ్చారు, అక్కడక్కడ కొంతమందిని స్వస్థపరుస్తూ వచ్చారు. కానీ యేసు ప్రభు చాలా స్పష్టంగా శిష్యులకు మాట చెప్పాడు, మీరు పైనుంచి దేవుని శక్తిని పొందుకునేంత వరకు మీరు యెరూషలేము వదిలిపెట్టి వెళ్ళకండి అన్నారు. శిష్యులందరూ కూడా పరిశుద్ధాత్మని కలిగి ఉన్నారు. కానీ ఈరోజు శిష్యులకి ఏం అవసరము పరిచర్య చేయాలి అంటే వాళ్ళకి దేవుని శక్తి అవసరం, పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళకి అవసరం. అందుకే వాళ్ళందరూ కూడా పెంతెకోస్తు దినం ముందు 10 రోజుల ముందు వాళ్ళందరూ కూడా మరియ తల్లితో కలిసి 120 మంది పై మేడగదిలో ప్రార్థన చేస్తూ వచ్చారు. అయ్యా మమ్మల్ని ఆత్మచే అభిషేకించు, మమ్మల్ని ఆత్మచే అభిషేకించు అని ప్రార్థన చేస్తూ వచ్చారు. అయ్యా నీ శక్తి మాకు కావాలి అని వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చారు. పెంతెకోస్తు దినాన ఎప్పుడైతే శిష్యులు దేవుని ఆత్మ శక్తిని పొందుకున్నారో, మనం బైబిల్లో అపోస్తల కార్యాల్లో చూస్తున్నాం. ఏ పేతురైతే పిరికి వాడిలాగా భయపడుతూ బతికాడో, భయపడుతూ యేసు ప్రభు తెలియదని బొంకాడో, అదే పేతురు ధైర్యంగా ఈరోజు చెప్తూ ఉన్నాడు, యూదులను లేచి నిలబడి యూదులకి సువార్తను చెప్తూ ఉన్నాడు. ఏ శిష్యులైతే దయ్యాల్ని వెళ్ళగొట్టలేకపోయారో ఒకప్పుడు, మార్కు సువార్త 9వ అధ్యాయంలో చూస్తున్నాం, ఒక దయ్యాన్ని వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారు. యేసు ప్రభు దగ్గర తీసుకొని వెళ్ళినప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, ఇలాంటి దురాత్మలు కేవలము ఉపవాస ప్రార్థన వల్లే సాధ్యము అన్నాడు. శిష్యులు దయ్యాలు వెళ్ళగొట్టడమే కాదు, అపోస్తుల కార్యాల్లో యేసు ప్రభు చేసినట్లుగా గొప్ప అద్భుతాలు చేశారు. యేసు ప్రభు ఎలాగైతే చనిపోయిన వారిని లేపారో, శిష్యులు కూడా చనిపోయిన వారిని లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఎలాగైతే అద్భుతాలు చేశాడో అలాగే అపోస్తుల కార్యాల్లో పేతురు, యోహాన్లు, పౌలు వీళ్ళందరూ కూడా గొప్ప అద్భుతాలు చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభు చెప్పిన మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో, నన్ను నమ్మితే నాకంటే గొప్ప క్రియలు మీరు చేస్తాడు అన్నారు. If you believe you shall do greater things than me. ఈరోజు గొప్ప అభిషేకాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆ అభిషేకం వచ్చినప్పుడు నీ పాత్ర నిండి పొంగి పొరలుతుంది అన్నాడు. When God anoints you, anoints your head with oil, your cup shall overflow. నువ్వు అత్యధికంగా ఆశీర్వదించబడతావు. నువ్వు ఆశీర్వదించబడటమే కాదు, ఇతరులకి ఆశీర్వాదంగా మారుతావు. శిష్యులు ఎలాగైతే ఆశీర్వాదంగా మారారో, యేసు ప్రభు ఎలాగైతే ఇతరులకి ఆశీర్వాదంగా మారారో, నీ మీదకి దేవుని ఆత్మశక్తి వచ్చినప్పుడు నువ్వు ఇతరులకి దీవెనకరంగా, ఇతరులకి ఆశీర్వాదకరంగా నువ్వు మారుతావు. రెండవ ఆశీర్వాదాన్ని మనం చూద్దాం. ఈ రెండవ ఆశీర్వాదం యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనంలో చూసినప్పుడు అక్కడ వాక్యంలో చూస్తున్నాం, చాలామంది కృంగుదల్లో జీవిస్తారు, చాలామంది నిరుత్సాహంలో, నిస్పృహలో జీవిస్తారు. కానీ దేవుని అభిషేకం నీ మీదకి వచ్చినప్పుడు ఆ అభిషేకం అలాంటి ఉల్లాసభరితమైన ఆత్మని, ఉల్లాసభరితమైన ఆత్మని నీ మీదకి తీసుకొని వస్తాడు. ఉల్లాసభరితమైన ఆత్మ అంటే ఆ నిరుత్సాహంలో, నిస్పృహలో దేవుడు నీకు ఉల్లాసమైన ఆత్మనిచ్చినప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు ఆనందంగా ఉంటావు, నువ్వు ఎవ్వరికీ భయపడకుండా నువ్వు ఎదుర్కొనే ప్రతి సవాలు ఎదుర్కొంటూ ముందుకెళ్తావు.
ఈరోజు రెండవ ఆశీర్వాదంగా దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా నీకు ఉల్లాసభరితమైన ఆత్మని నువ్వు పొందుకుంటావు. You will receive joy in your spirit. ఈరోజు చాలామందికి ఒకటి కొదువుగా ఉంది, అదేంటంటే ఆనందం, దేవుళ్ళో సంతోషం. పౌలు శీలలు చూసారా, వాళ్ళు జైల్లో వేసిన, అన్యాయంగా జైల్లో వేసిన వాళ్ళు భయపడట్లేదు, బాధపడట్లేదు. ఆ జైల్లో కూర్చొని వాళ్ళు కీర్తనలు పాడుతున్నారు, సంతోషంగా పాడుతున్నారు. బయట వాళ్ళందరికీ అర్థం కాదు, వీళ్ళని జైల్లో వేశారు, సంకెళ్ళు వేశారు. కానీ వాళ్ళు ఆ ఉల్లాసభరితమైన ఆత్మచేత నింపబడ్డారు కాబట్టి వాళ్ళు ఎలా దేనికి కూడా ఆ పరిస్థితులకు భయపడట్లేదు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఎవరైతే ఉల్లాసభరితమైన ఆత్మని కలిగి ఉంటారో వారు అన్ని విషయాల్లో సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ధైర్యం, దేవుని ఆత్మ నాతో ఉన్నాడు, దేవుడు నన్ను ఖచ్చితంగా నన్ను ప్రతి ఎదుర్కొన్న ప్రతి సవాలు నుంచి దేవుడు నన్ను బయటికి తీసుకొని వస్తాడు అన్న ధైర్యం. మూడవ ఆశీర్వాదం యెషయా గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనంలో మనం చూస్తే, ఎప్పుడైతే దేవుని శక్తి మన మీదకి వస్తుందో, దేవుని ఆత్మ యొక్క శక్తి మన మీదకి వస్తుందో, అప్పుడు వాక్యం పలుకుతుంది, నీ మీదకి వచ్చిన అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుంది అని. ఈరోజు మోయలేని కాడి ఉందేమో, నీ మీద మోయలేని కాడి నీ మీద మోపబడిందేమో. చాలాసార్లు అనుకుంటున్నాను, ప్రభువా నేను ఈ యొక్క బాధ్యతని, బరువుని, కాడిని నేను మోయలేను ప్రభువా, నా వల్ల కాదు అని అనేక మార్లు అనుకుంటున్నావేమో. Maybe you are tired of your life. నీ జీవితాన్ని బట్టి అలసిపోయి ఉండొచ్చు. ఎందుకంటే సమస్యలన్నీ కూడా నిన్ను చుట్టుముట్టాయి. కానీ నీ మీద అభిషేకం, దేవుని ఆత్మ అభిషేకం నీ మీదకి వస్తే ఆ అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుంది. అంటే ప్రతి సమస్య నుంచి నీకు విడుదలను తీసుకొని వస్తుంది. దావీదు, అభిషేకించబడ్డ దావీదు అనేక శ్రమల గుండా వెళ్ళాడు. శత్రువులు ఆయన్ని వెంటాడుతూ వచ్చారు. సౌలు అనేక మార్లు చంపాలని వచ్చాడు. ఫిలిష్తీయులు అనేక అనేక మార్లు ఆయన ఎదురుగా పోరాడుతూ వచ్చారు. కానీ దావీదు దేవుని అభిషేకం కలిగిన వాడు కాబట్టి ఓపికతో ఉన్నాడు, సహనంతో ఉన్నాడు. సరైన సమయంలో దావీదుని ఆ అందరి మీద ఆయన అందరికంటే ఎక్కువగా పై చేయిగా దావీదుని దేవుడు లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అందుకే ఆ మాట కీర్తనలో దావీదు రాస్తాడు, You prepare a table in the presence of my enemies. నా శత్రువుల దగ్గర నువ్వు భోజనము సిద్ధపరచెదవు. When he anoints your oil, when he anoints you, your cup overflows and your God will make peace with your enemies. నీ శత్రువులతో దేవుడు భోజనపు బల్ల సిద్ధపరుస్తాడు. ఈరోజు శత్రువులు అంటే ఈరోజు నీకు ఎవరెవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరెవరైతే నీ వ్యతిరేకంగా పోరాడుతున్నారో వాళ్ళందరినీ దేవుడు మిత్రులుగా మారుస్తాడు. ఎక్కడైతే ద్వేషం, పగ, ఈర్ష్య ఉందో దేవుని ఆత్మ బలము, ఆత్మశక్తి ఏం చేస్తుందంటే ఆ ఈర్ష్య, కోపం, ద్వేషం ఉన్న ప్లేసులో దేవుని ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని సంతోషం, దేవుని శాంతి ఆ ప్రదేశంలో సంచరించడం మొదలు పెడుతుంది. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదర, ఈరోజు దేనికోసం ఉపవాసం చేస్తున్నావు? యేసు ప్రభు దేవుని ఆత్మలో, ఆయన ఆత్మలో బలము పొందడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉపవాసం చేశాడు. దేవుని ఆత్మ చేత కొనుపోబడి అరణ్యంలో 40 రోజులు ఉపవాసం చేసిన తర్వాత మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మలో బలం పొందుకున్నాడు. He was filled with the power of the Holy Spirit. ఆత్మలో బలం పొందుకున్న యేసు ప్రభు, ఆత్మశక్తిని పొందుకున్న యేసు ప్రభు అనేక ప్రాంతములకు వెళ్ళి అనేక మందికి మేలులు చేస్తూ వచ్చాడు. అనేక మందికి దీవెనకరంగా అయ్యాడు. అలాగే కాదు, ఆ ఆత్మ, దేవుని ఆత్మే యేసు ప్రభుని సిలువలో వెళ్ళడానికి దేవుని ఆత్మ సహాయం చేశాడు. ఆయన శరీరం మీద ఉన్న ప్రతి గాయం దేవుని చిత్తంలో నడవటానికి దేవుని ఆత్మ దేవుడు సహాయం చేశాడు. అలాగే యేసు ప్రభు చనిపోయిన తర్వాత మృతులలో నుంచి కూడా దేవుని ఆత్మ ఆయన లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ శక్తి చేత గర్భం ధరించాడు. యోర్దాన్ నదిలో దేవుని ఆత్మని పొందుకున్నాడు. 40 రోజులు ఉపవాసం చేసి ఆత్మలో బలం పొందుకున్నాడు. అందుకే లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వచనంలో 18వ వచనంలో దేవుని వాక్యాన్ని మనం ఇలా చదువుతున్నాం. దేవుని ఆత్మ నా మీద ఉంది, దేవుని ఆత్మ నా మీద ఉంది, ఆయన నన్ను అభిషేకించెను. The Spirit of the Lord is upon me, He has anointed me to preach the good news to the poor. దేవుని ఆత్మ నా మీద ఉంది, ఆయన నన్ను ఇతరులకి సువార్త బోధించుటకు, బీదలకి సువార్త బోధించుటకు, అలాగే బంధకంలో ఉన్న వాళ్ళకి విడుదలనిచ్చుటకు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి స్వస్థతనిచ్చుటకు, గుడ్డివారికి చూపునివ్వుటకు, కుంటి వారికి నడకనివ్వుటకు దేవుని ఆత్మ నా మీద ఉంది అని ప్రభు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ దేవుని ఆత్మ ఈ 40 రోజులు ఉపవాసంలో ఉన్న నీకు దేవుని ఆత్మ నీకు బలమునిచ్చునుగాక. దేవుని ఆత్మ శక్తి చేత నువ్వు నింపబడదుగాక. నీవు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వలె, బైబిల్లో ఉన్న శిష్యుల వలె, వాళ్ళు ఎలాగైతే అనేక మందికి దీవెనకరంగా అయ్యారో, ఈరోజు ఆత్మ శక్తి నీవి దిగి వచ్చినప్పుడు నీవు కూడా అనేక మందికి నువ్వు దీవెనకరంగా ఉందువుగాక. దేవుని ఆత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీ గిన్నె నిండి పొంగి పొరలుచుంది. దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు, ఉల్లాసభరితమైన ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు అన్ని విషయాల్లో నువ్వు సంతోషంగా ఆనందంగా ఉంటావు. దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు, దేవుని అభిషేకం నీ మీదకి వచ్చినప్పుడు నీ మీదున్న ప్రతి కాడి విరగొట్టబడుతుంది. ఈరోజు దేనికోసం ఉపవాసం ఉంటున్నావు? వీసాల కోసమా? నీ ఆరోగ్యం కోసమా? నీ కుటుంబ సమస్యల కోసమా? దేనికోసం ఉపవాసం ఉంటున్నావు? ఈరోజు అవన్నీ పక్కకి పెట్టి దేవుని ఆత్మ శక్తిని పొందుకోవడానికి ఉపవాసం చేద్దాం. దేవుని ఆత్మ శక్తిని పొందుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలాగైతే ప్రార్థించారో, శిష్యులు పై మేడ గదిలో ఎలా ప్రార్థించారో, మనం కూడా అలా ప్రార్థిద్దాం. దేవుని ఆత్మ శక్తిని పొందుకుందాం. దేవుని రాజ్యాన్ని, నీతిని నువ్వు వెతికినప్పుడు నీకు సమస్తము దేవుడు సమకూరుస్తాడు. నువ్వు ఆత్మలో వర్ధిల్లినప్పుడు నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. ఇట్టి కృపని దేవుడు ఈ తపస్కాలంలో మనందరికీ ఇచ్చునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు మా తండ్రి ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలనైనా. ఈరోజు మేము విన్న వాక్యం ప్రకారముగా ప్రభువా, ఈ ఉపవాస దినాల్లో మేము ఆత్మ అభిషేకము కోసం ప్రభువా కనిపెట్టుకొని ఉందుము గాక. ప్రభువా, ఈరోజు లోకంలో అనేక విషయాల కోసం మేము ప్రార్థిస్తూ ఉన్నాం, కానీ మా దృష్టిని భూ సంబంధమైన వాటి మీద ఉంచకుండా పరలోక సంబంధమైన వాటి మీద దృష్టి ఉంచే కృప దయచేయండి. నీ ఆత్మ అభిషేకం మా మీద దిగి వచ్చును గాక. అంత్య దినాల్లో నా ఆత్మని అందరి మీద కుమ్మరిస్తాను ప్రభువా, మా అందరి మీద కుమ్మరించండి. నీ గొప్ప సాధనాలుగా వాడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నా రక్షకుడి నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక.